హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మా పొట్టిది నడక స్టార్ట్ చేసిందో చేయలేదో, ఇంకా కథం అన్ని బ్యాగ్స్ పట్టుకొని కవర్లు పట్టుకొని ఎక్కడికో వెళ్తుందంట. చూడండి, ఎంతగానో నడుచుకుంటూ అటు ఇటు వెళ్తుందంట. వాళ్ళ నాని యాక్చువల్లీ మా అత్తయ్య మార్కెట్కి వెళ్తుంటే కవర్స్ పట్టుకుంటుంది కదా, దానికి అలానే అలవాటైందేమో మేబీ, కవర్స్ పట్టుకొని బయటకు వెళ్తుందంట. చూడండి, వాళ్ళ తాత అడుగుతున్నాడు అక్కడ కూర్చొని, కూరగాయలకు వెళ్తావా, ఎక్కడికి వెళ్తావు అని అంటే నవ్వుకుంటూ బయటకు వెళ్తుంది. చూడండి, మెల్లి మెల్లిగా స్టార్ట్ చేసింది ఇంకా నడవడం, ఇంకా అస్సలు ఊరుకోవట్లేదు, ఇల్లంతా గాబర్ గాబర్ చేసేస్తుంది. చూడండి, దాట రాకపోతే కూడా మెల్లగా దాటుకుంటూ వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. చిన్న చిన్న నడక చూస్తే చాలా క్యూట్గా అనిపిస్తుంది మా పొట్టిదాన్ని, నాకే ముద్దు ముద్దుగా అనిపిస్తుంది నడుస్తుంటే, ఎంత బాగా నడుస్తుందో. ఆ కింద పడుకుంటూ లేచుకుంటూ నడిచి నడవ రాకుండా మెల్లగా ట్రై చేసి బయటకు అయితే వచ్చింది. చూడండి, ఇంకా బయటకు ఎక్కడికి వెళ్తుందో అమ్మగారు.